అప్డేట్, మన ఇల్లు అప్డేట్ ఇద్దాం అనుకుంటానా? కనిపిస్తాను.
కనిపిస్తా.
ఇవి పోకుంటా బాపు, కూలకుంటా.
గంత సన్నం చీరుతున్నావు, ఆగుతాయా అని మళ్ళా?
అంటే మళ్ళీ దీని మీద అది ఎత్తాడట. ఎట్లుంది? మంచిగా ఉంది, చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నారు.
చూశాక నిన్ను, వేశాక కన్ను.
అరే, అది విరుగుద్దే.
ఏ గుంజిరు కొడితే లొల్లి పెడతాడు బాపు.
ఏ భైరవా. ఏ గాయ్స్, హాయ్.
హాయ్.
హాయ్. జై చంద్రబాబు నాయుడు.
రావణ చిన్న పో, నా చిన్న బిడ్డ కూడా పని చేస్తుంది అట.
ఎప్పుడైనా మా బాపు నేనే ఎత్తాం గుడిసె.
నేను?
ఈ స్తంభం మీద కూర్చున్నా కదా.
ఏ తిరుగుతాడు లేపిపోయి.
చాలా మంది గుడిసె వీడియోలు చూపిస్తారు, గుడిసె ఎత్తారు, కానీ అసలు గుడిసెకి ఏ కట్టె వాడతారో తెలుసా? ఇదేమో అదేంటి, కంక కట్టె అంటారు. ఇది కంక కట్టె, ఇది చింతాల కట్టె. చింతాల కట్టె అంటే మీకు తెలిసే ఉంటది, మన చింతాలకాయలు ఉంటాయి కదా, అవి ఇంగ్లీష్లో ఏమంటారు? పండు సీతాఫలాలు, సీతాఫలాలు ఉంటాయి కదా, ఆ సీతాఫలాలు కాసే కట్టెను ఇది, ఇదే కట్టె.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అని అనుకుంటున్నాం. అయితే వీడియోలకు రాక బాగా రోజులు అవుతుంది. ఇక మా వాళ్ళు ఇప్పుడే స్కూల్కి వచ్చిర్రు. అయితే మా బాపు గుడిసె ఎత్తుండు.
మళ్ళీ కొట్టుకపోయింది, మళ్ళీ ఎత్తాడు.
గుడిసె కొట్టుకపోయింది వానకు, మళ్ళీ ఎత్తుండు. మా గొడ్డు గోస అవుతుంది అని ఎత్తుండు. ఇంకా చెప్పు, తాత కనబడుతుండా? అయితే ఘాటు దూరం మళ్ళీ బాగా ఎత్తుంది. ఇలా అవుతుంది అని బాబు గుడిసె గుంజలు వాతిండు. అయ్యో, గవ్వే మరి, అవెందుకు కొనుక్కొచ్చినవి? గవ్వెందుకు మరి? ఎందుకు మరి వాటిగా పైసలు వేస్ట్. మాకు ఇస్తావా? మాకి
మీకు ఇస్తామంటే సప్పుడు చేస్తలేడు.
అంటే ఏమానే మా దగ్గరికి చెప్తా, మా బాబు గుంజలు ఇవంటే ఇవ్వలేదని. ఇక మళ్ళీ వచ్చా మొక్కలు కడుతుంది, బర్త్డే కోతాడు, మొక్కలు కడుగుతుంది. వచ్చింది మా చెల్లె మేడం, నల్లగచ్చినావు, తెల్లగలేవు. గిట్రా, గిట్ర అత్తే తెల్లగా. ఇక గుడిసెత్తుంది మా చెల్లె.
అంటే ఏమనుకుంటానో, నాకు రాదనుకుంటాను ఏంది గుడిసె? అయితే ఇలా ముచ్చట ఏంటంటే, ఎప్పుడు రొటీన్ వ్లాగ్స్ అయితేనే కాబట్టి మమతక్క వచ్చింది. ఓలు వీళ్ళకి తాపకొక్కలు ఏంటిది, ఏం కావాలి?
బాగా రోజులు అవుతుంది.
తాపకొక్కలు చెప్తారన్నమాట.
మేము బాగా పెద్ద కులం మాది, మేము రాగళ్ళం బాగా మంది ఉన్నాం.
ఇప్పుడు సూతకం వస్తుంది, ఆ సూతకం వచ్చిందని మా ఇంటికి రాని.
మల్లన్న దేవుని భక్తులు ఇల్లు.
అందుకని చెప్పి ఇక మమతక్క 2-3 రోజుల సుంది వీడియోలకు రాకపోవడం వల్ల, ఛానల్ మొత్తం నువ్వు రాకపోవడం తోటి
డౌన్ అయిపోయింది.
అంటే ఎట్లా అంటే ఆందోళన చెందింది అన్నట్టు. అన్ని పెట్టుకొని డిప్రెషన్లో ఉండిపోయింది, ఛానల్ డిప్రెషన్లో ఉండిపోయింది.
అయితే వీళ్ళైతే బాపు మన పల్లెటూరులో గుడిసెలు అనేటివి చాలా స్పెషల్ అన్నమాట. మన గొడ్డు కోసం అని చెప్పేసి, గొడ్డు కోసం అని చెప్పి గుడిసె ఎత్తన్నాం. ఈ వ్లాగ్ ఎప్పటి నుంచో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాం కానీ వీలు కాలేదు. ఇలా వీలైంది. మళ్ళీ మబ్బొస్తుంది, మళ్ళీ వానత్తే ఎట్లుంటదేమో.
మా చెల్లె ఏందంటే అది మటన్ కొడుతుంది, చికెన్ కొడుతుంది, కోని కొడుతుంది. నేను అన్నిటికీ భయపడతా. ఇది సేమ్ మొగరాయుడు మా ఇంట్లో. ఆగో, నేను చిన్న బిడ్డ చూడుర్రి, ఇది గుడిసెత్తదట.
అయితే ఇట్రా కెమెరా పట్టుకుని అప్డేట్, మన ఇల్లు అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నా. కనిపిస్తాను?
కనిపిస్తున్నా.
ఎప్పటి నుంచో మన ఇల్లు అప్డేట్ ఇద్దామని అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల నేను ఇల్లు అప్డేట్ ఇవ్వలేకపోయినా.
అవ్వ నవ్వుతుంది, నేను ముచ్చట చెప్పినా అని.
చెప్తా. అయితే చాలా మంది గుడిసె వీడియోలు చూపిస్తారు, గుడిసె ఎత్తారు, కానీ అసలు గుడిసెకి ఏ కట్టె వాడతారో తెలుసా? ఇదేమో అదేంటి కంక కట్టె అంటారు. ఇది కంక కట్టె, ఇది చింతాకు కట్టె. చింతాకు కట్టె అంటే మీకు తెలిసే ఉంటది, మన చింతాలకాయలు ఉంటాయి కదా, అవి ఇంగ్లీష్లో ఏమంటారు, పండు సీతాఫలాలు, సీతాఫలాలు ఉంటాయి కదా, ఆ సీతాఫలాలు కాసే కట్టెను ఇది, ఇదే కట్టె. ఈ కట్టెతోటి ఇగో ఇదేమో ఇవి ఆసాలు, అది గొట్టం. మీకు ఐడియా దగ్గరికి రా.
కనబడుతుంది.
సో ఇట్లా అన్నట్టు యాక్చువల్లీ ఇవి స్తంభాలు ఉన్నాయి కదా, ఈ స్తంభాలని మేము రేకుల షెడ్ ఎత్తామని చెప్పేసి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మన గొడ్డుకు వర్షం కొడితే గొడ్డు నానుతుందని చెప్పేసి ఇంటి ముంగట మళ్ళీ గుడిసె అయితే స్టార్ట్ చేస్తున్నాం. మన గొడ్డు ఇక్కడ మేస్తుంది. ఇట్లా. అక్కడ ఆ గొట్టానికి పేగులతో కట్టిండు, ఎందుకంటే ఊసిపోకుండా. ముఖం ఎట్లయింది చూడు, 2 రోజులకే మీ అత్తగారింటికి పోతే. ఎంతైనా అవ్వగారింటి కాడ ఉన్నంత సుఖం అత్తగారింటి కాడ ఉండదు, అర్థమైందా? అందుకనే కన్నోళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకో.
నేను నేర్చుకుంటా.
మా వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళందరూ పని చేస్తారు ఇలాంటి ఇల్లు. మరి అది మరి ఊసిపోదా అనే గాడుపుకు అట్లా కడితే? ఆ?
మంచి గొట్టం.
గట్టిగా ఆగుతా బందోబస్తు ఉంటుందా?
ఉంటుంది. పందర కట్టినాం మళ్ళీ పందర.
ఏంటిది పందరనా?
పందర, పందర అంటే మళ్ళీ మీదికెళ్ళి పొరకలు వేసి కట్టాలి.
ఇది గొట్టం కదా నువ్వు వేసింది?
ఇది దీన్ని ఎనగర్ర అంటారు.
ఎన్నిగర్ర. ఈ స్తంభాలే కదా?
కడుగు అని చెప్పిన, క్యారెట్ కడుక్కోకుండా తింటుంది.
ఇది పెద్దది.
తిన్నట్ట పని చేసినట్ట. రావణ చిన్న పో, నా చిన్న బిడ్డ కూడా పని చేస్తుంది అట.
ఎప్పుడైనా మా బాపు నేనే ఎత్తాం గుడిసె.
నేను?
ఈ స్తంభం మీద కూర్చున్నా కదా.
ఏ తిడతాడు, లేపిపోయి.
ఇరుగుతుంది.
గుంజ అది.
గుంజలు 3000, 4000 ఇప్పుడు ఆ గుంజలు. అన్ని ఇంకా రెండు ఉన్నాయి, ఆరు కొనుక్కొచ్చిండు.
స్తంభం.
స్తంభం బాపా వీటిని.
కానీ తొందరలో మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నా, మన ఇల్లుని.
ఏ గట్ల చెప్పద్దు. అగో అవ్వ అంటుంది నా బిడ్డ. ఆగాగు. నా పెద్ద బిడ్డకు ఈ ఇంతమంది పెళ్లి చూస్తారు. అంటే ఆ పక్క కట్టవాని బాబు, మళ్ళీ ఆ పక్కకు మరి. ఇప్పుడు సరిపోవు కదా, మళ్ళీ రేపు కొట్టుకొస్తావా?
అంటే ఇప్పుడు ఇది కాదా? అయితే ఇది జస్ట్ ఓపెనింగ్ వీడియో మాత్రమే. ఇంకా మొత్తం టోటల్ అయిపోయిన తర్వాత మొత్తం వీడియో కూడా చూపిస్తా. కాకపోతే వీడియో అప్లోడ్ పెడతా, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎట్లా ఎత్తారు అన్నది వీడియో చూపిస్తే కొద్దిగా గమ్మత్ ఉంటది. నా పేగులు తీరుతాడు బాపు. దానికి అసలు నిజంగా చెప్పాలంటే మా పాత గుడిసె ఉండే, అది మొన్న రీసెంట్గా వర్షం వచ్చి మొత్తం మొత్తం ఇట్లా ఒకటే గాడుపుకు ఇట్లా మొత్తం ఒకటే కూలిపోయింది. మనకి టైం వస్తుంది, దేనికైనా టైం వస్తుంది. ఒకటి ఏంటంటే మన లైఫ్
కష్టపడ్డానికి ఫలితం కూడా ఉంటది.
అయ్యో, ఇట్లా కట్టాలి, ఇట్లా చూపెట్టే గిట్లా.
వచ్చిన నేను.
గిటు తలకాయ చూపిస్తాను. ఇవి పోకుండా కదా బాబు, కూలకుండా.
ఆ గంత సన్నం తీరుతున్నావు, ఆగుతాయా అని మళ్ళా?
అంటే మళ్ళీ దీని మీద అది ఎత్తాడట. ఇక ప్రతి ఒక్క ఇట్లా దీన్ని కడితే ఇట్లా కడతాను.
మా చెల్లె పని బాగా చేస్తుంది.
అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాట వేటకారంగా ఉంది, మా చెల్లెకి ఏం పని పడరాదు, ఏదో ఓవర్ చేస్తుంది అన్నట్టు.
గట్ల ఏమన్నా ఈ పనులు చేస్తుంది, మా పనులు చేయదు కానీ అన్ని మొగోళ్ళ పనులు చేస్తుంది, ఆడోళ్ళ పనులు చేయదు.
చాయనా? ఏం మాట్లాడుతున్నావు బ్రో?
చూసినా? అది ఇప్పుడే ఇరగొట్టేటట్టున్నావు దాన్ని.
కొన్ని వచ్చింది.
ఉయ్యాల ఊగుతా తిడతాడే పొల్ల.
నువ్వు అది ఇరుగుతాయి పచ్చి.
అయితే ఇప్పుడు ఈ గుడిసె పేరు ఏంటంటే ఒక పక్క గుడిసె అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ బార్డర్లో అయింది, ఒక సైడ్ అయింది ఒక పక్క, అటు పక్క ఇప్పుడు మళ్ళీ కట్టెలు కొట్టుకొచ్చి మళ్ళీ వేసేది ఉంటది. అది కొట్టేది, తీసుకొచ్చేది అంతా చూపిస్తా. అట్లా చూపిస్తే మీకు కూడా ఇంకా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఎందుకు అప్లోడ్ పెడుతున్నా అంటే జస్ట్ ఓపెనింగ్ కాబట్టి స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి వీడియో తీస్తున్నా. కానీ వీడియో అప్లోడ్ పెట్టేస్తా.
తాత లొల్లి పెడతాడు.
కొడతాడు మళ్ళీ. మళ్ళీ నెక్స్ట్ అటు పక్క కొట్టుకొచ్చి మొత్తం మీద తుంగనన్నా కవర్ అన్న కప్పుతాం. అది కూడా టోటల్ కలిపి వీడియో పెడతాం. అదొక వీడియో, ఇదొక వీడియో.
మన గొడ్డ వచ్చింది, మన గొడ్డ వచ్చింది.
గొడ్డ అక్కడ ఉంది. ఇగో ఎవ్వరు రాక ఇక్కడ చెక్కింది, ఇగో అంత చెక్కింది. ఇక్కడ ఇగో దీనికి ఈ గుంజ వాదడానికి ఇదంతా చెక్కి దీన్ని ఇట్లా తయారు చేసిండు బాపు.
చిన్న నేను గిట్ల ఊగుతాను.
బయట కొన్ని గుడిసెలు చూస్తాం, అవి ఎట్లెత్తారో తెలియదు కానీ ఇప్పుడు మన కట్టెల్లాగా ఉండే అవి వేరే ఉంటాయి.
వేరే ఉంటాయి.
గివి.
వేరే ఉంటాయి.
అంటే చెయ్య.
మన ఊర్లో మన చెట్ల కట్టెలతోటి మన ఊర్లో తీసుకొచ్చి చేస్తాం ఇవి.
మేము ఇంకా కత్తెరసాల పోయినాం, ఆడ వెరైటీ ఉన్నాయి గుడిసెలు.
అవునా?
అంటే బొంగులతోటి వేసుకో.
ఒక్కొక్క కాడ
వాళ్ళు వేరే, బొంగులతోటి ఎత్తారు.
బొంగులతోటి బొంగులతోనే.
బొంగులు అంటే ఇవి.
అవి మన తెలియదు. మనకేంటంటే మన ఊర్లో ఉండేటోళ్ళం కాబట్టి మనకి ఈ చెట్ల గురించి తెలుసు.
కంక బొంగులు.
కంక బొంగులు.
కంక బొంగుల.
కంక బొంగులు.
ఆ కంక.
కానీ ఎంతైనా ఇంటి ముంగడ గుడిసె ఉంటే ఆ థ్రిల్లే వేరనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, ఏదో మస్తు అనిపిస్తుంది.
ఎందుకు అనిపిస్తాయి? ఎందుకు అనిపించదు?
నచ్చు డబ్బులు పెట్టరు, నువ్వు తప్పించి నువ్వే నాకు.
చాయ్ పెట్టు. నా చిన్న బిడ్డ ఇప్పుడు చాయ్ పెట్టు.
చాయ్ చాయ్ పెట్టడం తీయమన్నాను.
ఓ గాదా ముచ్చట.
సో చూసిరు కదా అన్నలు అక్కలు వీడియో. ఇంకా ఇంకేం ఇవన్నీ కట్టేసిండు. ఇక గివి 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 రెండు మూడు కడితే ఇక అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేద్దాం? ఏ కొట్టుకొస్తావా ఇప్పుడు? పొద్దుగాల వస్తుందా?
పొద్దుగాల.
పొద్దుగాల కొట్టుకొచ్చేటప్పుడు నేను కూడా బాబుతో పోతా. అంటే ఏదో వీడియో కోసమే కాదు, బాబు కూడా హెల్ప్ చేస్తా. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ అన్నీ చేస్తా, కాకపోతే కొన్ని వీడియోస్ పెట్టా. కొంతమంది అనుకుంటారు జాను ఏం పని చేయదు, ఏం పని, మనకు అన్ని పనులు వస్తాయి కానీ దొంగ నేను చూపించుకోను అంతే. నాకు చూపించుకోవడం అనేది ఇష్టం ఉండదు దాదాపుగా. కాకపోతే ఇక నుంచి అన్ని చూపిస్తా చూడుర్రి. మన ఛానల్ని 5K subscribers చేసిర్రు, thank you so much ప్రతి ఒక్కరికి. అంటే లేట్ అయినా మంచిదే కానీ 5K subscribers అయితే అయ్యారు. అంటే నాకు లేట్ అయినా కూడా లేటెస్ట్ గానే అనిపిస్తుంది. నేను ఏదైనా సరే తొందరపడా, నాకు ఓపిక అనేది చాలా వచ్చింది. పేషెన్స్ అంటే ఓపికతో ఉండి చూస్తే ఏదైనా సరే మనం సాధించవచ్చు. లవ్ you all అందరికి, thank you so much. చాలా సపోర్ట్ చేస్తారు. మళ్ళీ మన జానుమణి బ్లాగ్స్ కూడా తొందరగా సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, 100+ చేస్తే నా ఫేస్లో కొద్ది సంతోషం నన్ను చూస్తారు కదా. మావ చూసిన మాట్లాడే కొద్ది మావ అంటాను చూడు.
ఏ, అది విరుగుద్దే.
ఏ గుంజిరు కొడితే లొల్లి పెడతాడు బాపు.
ఏ భైరవా, ఏ గాయ్స్, హాయ్ హాయ్, జై చంద్రబాబు నాయుడు.
హాయ్. కాదు, ఇప్పుడు మనకు అది రేవంత్ రెడ్డి.
కొట్టే తమ్ముళ్ళు కొట్టు.
తర్వాత ఒక పక్క నాన్న.
వేసా ఇప్పుడు?
లేవు.
పట్టన్నా
మెల్లాది నువ్వు పట్టడే కానీ నువ్వు మెల్లాది అది. నేనే భయపడి కూడా కట్టినా.
కాదు కానీ
స్తంభాలు ఉన్నాయి ఆడ. ఇది పందర పొరక అంటారు.
అందర పొరక
కట్టు పట్టు.
పైకి పట్టుడేగా.
పట్ట. నేను నెత్తిగా పడ్డాను.
నా నెత్తిన పడాను కానీ ఏం కాదు, నేను దానం చేయను. ఓకేనా?
దాని బలం బాగానే ఉంది.
పోరికి బలం బాగుంది ఏమనుకుంటున్నావు?
అరే మళ్ళీ అదే ఎక్కుతానవా?
ఏ ఎక్కుతలేను అనకు. ఓకేనా? చలో. ఏ పై కొట్టు.
అంతే.
ఎంత విరిగిలా పట్టినా.
ఇంకొంచెం పోవాలి.
పోనా?
నేను ఇట్లా నువ్వు ఎత్తలేవురా.
ఎందుకు ఎత్తినాను?
అటేరా, గట్ట ఎక్కద్దు, అంతే ఉండాలి, అసలు కట్టద్దు.
ఓకేనా?
రైట్.
రైట్.
Yeah, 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 yeah. ఈ కట్టిన తర్వాత ఈ తడకేసిండు కదా, ఈ తడక కూడా అవి పేగులు కడతాడు అన్నట్టు. ఎందుకంటే ఇది మళ్ళీ గాలికి ఎట్లా మీద తెలిసింది, అది పోకుండా, గాలికి కొట్టుకపోకుండా గిడ పట్టింది గిడ.
చెప్పు.
చూసిర్రు కదా అన్నలు అక్కలు వీడియో. అయితే వీడియో సెకండ్ వీడియో కూడా పెడతా, అంటే ఫుల్ గుడిసె వీడియో పెడతా. ఎందుకు ఇది సగం చేసిన, సగం ఎందుకు చేసినా అంత కలిపి చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే స్టార్టింగ్ ఎట్లుంటుంది అన్నది చూపించడం కోసం ఇది పెట్టిన అంతే. ఎందుకంటే గుడిసె గురించి గుడిసె అంటే అందరికి ఇష్టం ఉంటది, విలేజ్ వాళ్ళకి, మన సిటీ వాళ్ళు చూడడానికి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపితే బాగుంటది అని చెప్పేసి పెడుతున్నా ఈ వీడియో. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన Avva Bapu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అన్నలు అక్కలు, మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత అట్లనే మన మెయిన్ ఛానల్, ఎందుకనంటే ప్రతి ఒక్క వీడియో చేసేది మీ ఇష్టానికి లైక్ చేయడానికి, అంటే మీరు లైక్ చేయడానికి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికే.
అట్నే మెయిన్ ఛానల్ కూడా.
కాబట్టి నేను ఎప్పుడు మీ దగ్గర నుంచి నేను ఏమి ఆశించలేదు. నేను మీ దగ్గర ఆశించేది ఒకటే, మీరు నా ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంతే చాలు. అంతకంటే పెద్ద గిఫ్ట్లు నాకు ఏమొద్దు, నువ్వు మాట్లాడకు. సో ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ గుడిసె వీడియోని అయితే మళ్ళీ పెడతా. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ జానమ్మ. అట్లే మన Avva Bapu ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. అట్లే మన జానమ్మ బ్లాగ్స్ ని తొందర 100K subscribe చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతవరకు మీ జానమ్మ, bye bye.
Like, share, subscribe.
ఉయ్యాలు నేను చేసిందంటే ఒక్కడికి అది.